Hello అండి, నా పేరు doctor Shanti, consultant pediatrician and neonatologist in Sahiti Hospital, Sangareddy. యూజువల్గా ఆరు నెలల తర్వాత పిల్లలకి ఏం ఫుడ్ పెట్టాలి అని చెప్పి మదర్స్ అడుగుతూ ఉంటారు. ఫస్ట్ ఆరు నెలలు మాత్రం ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ అంటారు. అంటే తల్లిపాలు తప్పితే ఇంకా వేరే ఏ ఫుడ్ కానీ, లిక్విడ్ కానీ, వాటర్ కానీ ఏమీ ఇవ్వకూడదు. ఆరు నెలల తర్వాత మనం తల్లిపాలతో పాటు వేరే ఫుడ్ అనేది స్టార్ట్ చేయొచ్చు. యూజువల్గా ముందు అయితే సెర్లాక్స్ అవన్నీ యూజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు సెర్లాక్స్లో ప్రిజర్వేటివ్స్ కానీ షుగర్స్ కానీ ఎక్కువగా ఉండడం వల్ల సెర్లాక్ అనేది ఎవరము రికమెండ్ చేయట్లేదు పిల్లలకి. అలా కాకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసిన ఫుడ్డే మనం ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పిల్లలకి అనేది ఇవ్వాలి. ఫస్ట్ ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్ ప్యూరీస్ కానీ స్టార్ట్ చేసుకోవచ్చు. లైక్ క్యారెట్ ప్యూ ఉడకబెట్టిన క్యారెట్ ప్యూరీస్ కానీ, బీట్రూట్ ప్యూరీ కానీ, ఫుడ్లో బనానాస్ కానీ, ఆపిల్స్ కానీ, సీజనల్గా వచ్చే ఏ ఫ్రూట్స్ అయినా సరే, ఇంకా అలాగే రాగి జావా, ఓట్స్, అటుకులు, మఖానా ఇవన్నీ పౌడర్ చేసి ఉడకబెట్టి పిల్లలకి స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఎగ్. ఎగ్ ఎప్పుడు ఇవ్వచ్చు పిల్లలకి అని అడుగుతూ ఉంటారు. యూజువల్లీ సెవెన్ మంత్స్ తర్వాత ఎగ్ అనేది మనం స్టార్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఎగ్ ఎల్లో అనేది స్టార్ట్ చేసి పిల్లలకి ఇవ్వాలి. ఎగ్ వైట్ మాత్రం వన్ ఇయర్ వరకు పిల్లలకి అనేది పెట్టకూడదు. ఎందుకంటే ఎగ్ వైట్ వల్ల ఏమన్నా ఎలర్జీస్ ఉండే ఛాన్స్ ఉంటుంది. సో అది స్టార్ట్ చేయకూడదు. ఈ సెర్లాక్ ప్లేస్లో మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాల్సింది ఏంటి అంటే డ్రై ఫ్రూట్ పౌడర్ లాగా మిక్స్ చేసుకోవచ్చు. కాజు, బాదం ఇవన్నీ రోస్ట్ చేసి బెల్లం అది కలిపి పిల్లలకి పాలల్లో కలిపి ఇవ్వచ్చు. యూజువల్గా పెద్ద పిల్లలకైతే అది లైక్ ఆవు పాలు కానీ బర్రె పాలలో కానీ కలిపి ఇవ్వచ్చు. ఈ పీడియాషూర్ ఇవన్నీ బయట దొరికే వాటి బదులు కానీ ఇవి వాడచ్చు. అలాగే నాన్ వెజ్ కూడా చిన్నగా నైన్ టెన్ మంత్స్ తర్వాత మెల్లగా పిల్లలకి అనేది స్టార్ట్ చేయాలి. ఇంకా పిల్ల మదర్స్ చెప్తూ ఉంటారు బిస్కెట్ పెడుతున్నాము అని చెప్పి. బిస్కెట్స్లో మైదా, ఆయిల్, షుగర్ తప్పితే ఏమీ ఉండదు. సో అవి పిల్లలకి ఎంతవరకు అవాయిడ్ చేస్తే అంత బెటర్. దాని బదులు హోమ్లోనే ఇంట్లోనే ఏది ప్రిపేర్ చేసుకున్నా ఇంట్లో ప్రిపేర్ చేసి ఇచ్చినవే బెటర్. నెక్స్ట్ వన్ ఇయర్ లోపు పిల్లలకి సాల్ట్ అనేది ఇవ్వకూడదు. అవి కిడ్ బేబీ కిడ్నీస్ పైన లోడ్ లాగా పడుతుంది. సో సాల్ట్ అనేది కంప్లీట్గా వన్ ఇయర్ పిల్లల్లో అవాయిడ్ చేయాలి. షుగర్ కూడా మనం టూ ఇయర్స్ తర్వాతనే పిల్లలకి అనేది స్టార్ట్ చేయాలి. షుగర్ ప్లేస్లో మనం బెల్లం కానీ డేట్స్ పౌడర్ కానీ యూస్ చేసుకోవచ్చు. ఇంకా పిల్లలు తినట్లేదు అని చెప్తూ ఉంటారు. బయట కుర్కురే, లేస్ ఇలాంటివి ఎక్కువగా తినడం బయట ఫుడ్ వల్ల వాళ్ళ పిల్లలకి ఆకలి అనేది ఉండదు. సో మనం ఎంతవరకు అయితే మ్యాక్సిమం అవి అవాయిడ్ చేసి ఇంట్లో హోమ్ హోమ్ ఫుడ్డే పెడితే వాళ్ళకి ఆకలి అనేది ఉంటుంది. అలాగే స్కూల్కి వెళ్ళే పిల్లలు వాటర్ కూడా చాలా వరకు తాగరు. అక్కడ వాష్రూమ్స్ యూజ్ చేయాలి అన్నది ఒక భయంతో ఎలా బాటిల్ తీసుకెళ్తే అలాగే తీసుకొస్తున్నారు అంటారు. దానికి కూడా కొంచెం స్కూల్ వాళ్ళతో మాట్లాడి ప్రాపర్ కేర్ తీసుకొని వాళ్ళు ప్రాపర్గా వాటర్ ఇంకా ఫుడ్ తీసుకునేలాగా మనం చూడాలి. ఇలాగే ఫ్యూచర్లో ఏమైనా డౌట్స్ ఉంటే మీకు Syera Media ద్వారా మీ ముందుకు వస్తాం. Thank you.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!